ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
బీసీలను విభజించి పాలిస్తున్న డీకే అరుణకు ఓటమి తప్పదని బీసీ సమాజ్ మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎం శ్రీనివాస సాగర్ అన్నారు. బీసీలను విస్మరించిన ప్రధాన రాజకీయ పార్టీలకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తప్పదని, అదేవిధంగా బీసీలను నమ్మించి మోసం చేసి విభజించి పాలించాలని చూస్తున్న పాలమూరు బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణకు ఓటమి తప్పదని బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎం శ్రీనివాస సాగర్ అన్నారు. గురువారం మహబూబ్ నగర్ పట్టణంలోని బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కార్యాలయంలో మిత్రా న్యూస్ ఛానల్ ప్రతినిధితో శ్రీనివాస సాగర్ మాట్లాడుతూ, మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల బరిలో దాదాపు పది నుంచి పదిహేను మంది బీసీ బిడ్డలు పోటీలో ఉండటం నిజంగా బీసీల గర్వకారణమన్నారు. గత కొన్ని రోజులుగా మేము కల్పించిన బీసీ అవేర్నెస్లో భాగంగా బీసీ బిడ్డలు బరిలో నిలిచి ఈరోజు సగర్వంగా నిలిచారు. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో బరిలో ఉన్న బీసీ అభ్యర్థుల్లో ఈ నియోజకవర్గంలో అత్యధిక జనాభా కలిగిన అభ్యర్థిని గుర్తించి వారికి బీసీ సమాజ్ తమ సంపూర్ణ మద్దతు ప్రకటించి వారి గెలుపునకు కృషి చేస్తామన్నారు. మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా విషయానికొస్తే గద్వాల నియోజకవర్గంలో అత్యధిక సామాజిక వర్గం కలిగిన వాల్మీకులకు భారతీయ జనతా పార్టీ సీటు కేటాయించినట్లే కేటాయించి అక్కడ మాజీ ఎమ్మెల్యే హోదాలో డీకే అరుణ బీజేపీ అభ్యర్థి ఓటమికి సహకరించినట్లు ప్రత్యక్ష ఉదాహరణలు చాలా ఉన్నాయన్నారు. బీసీల మధ్య బీసీలకు కొట్లాట పెట్టి అల్లుని గెలుపులో కీలకంగా వ్యవహరించింది. అక్కడ బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు. అంటే అక్కడ ఎంతగా కుల రాజకీయాలు నడిచావనేవే ప్రత్యక్ష ఉదాహరణ. అక్కడ బీసీ గెలిస్తే తమ ఉనికికే ప్రమాదమని, భవిష్యత్తులో గద్వాల్ నియోజకవర్గంలో బీసీల ఆధిపత్యం ఉంటుందని గ్రహించి పార్టీలు వేరైనా టీఆర్ఎస్ అభ్యర్థి గెలుపులో డీకే అరుణ కీలక పాత్ర పోషించారు అనేది నియోజకవర్గ వ్యాప్తంగా చర్చించుకున్న మాట వాస్తవమన్నారు. గద్వాల తరహా రాజకీయాలు పాలమూరు పార్లమెంటు పరిధిలో చేయాలని చూస్తున్న పాలమూరు బీజేపీ అభ్యర్థి డీకే అరుణకు తగిన గుణపాఠం చెప్పేందుకు బీసీ సమాజం ఎదురు చూస్తుందన్నారు. ఇక్కడ కూడా బీసీల మధ్య బీసీలకు, కుల సంఘాల మధ్య చిచ్చు పెట్టాలని, బీసీలకు ప్రాతినిధ్యం లేకుండా పార్టీలో చూడడం, ఇవన్నీ బీసీలు నిష్టంగా గమనిస్తున్నారు. సరైన సమయంలో సరైన తీర్పు ఇచ్చేందుకు మహబూబ్ నగర్ బీసీ ప్రజలు ఎదురు చూస్తున్నారని శ్రీనివాస్ సాగర్ అన్నారు.
మరో పది రోజుల్లో పార్లమెంటు పోలింగ్ తేదీ దగ్గర రాబోతుంది. బీసీలు ఎంతమంది పోటీ చేస్తున్నారు? ప్రధాన పార్టీలలో బీసీలకు ఒక్కరికి కూడా సీటు ఇవ్వలేదని తెలిసింది. ఈ ఈ నేపథ్యంలో మనం బీసీ సమాజ్ స్టాండ్ ఎలా ఉండబోతుంది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతం మనం మహబూబ్ నగర్ బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కార్యాలయంలో ఉన్నాము. ఇక్కడ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్తే.
నమస్కారం.
పది రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. బీసీలకు ప్రధాన పార్టీలు కూడా ఎవరికి టికెట్ ఇవ్వలేదు. మళ్ళీ బీసీలు ఎంతమంది నిలబడుతున్నారు? మీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది?
నమస్కారం అన్న. మొదటగా పాలమూరు లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన రాజకీయ పార్టీలు అన్ని రెడ్డి వర్గానికి కేటాయించడం జరిగింది. బీసీలు దాదాపు పది నుంచి పదిహేను మంది దాకా బరిలో నిలిచినందుకు వాళ్ళకి బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా తరఫున శుభాభినందనలు తెలియజేస్తున్నాం. మొదటగా ప్రధాన పార్టీలకు మేము మొదటి నుంచి రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. మహబూబ్నగర్ లోక్సభ పరిధిలో అరవై నుంచి అరవై ఐదు శాతం బీసీ జనాభా దృష్టిలో పెట్టుకొని బీసీలకు కేటాయించాలని మేము పలుమార్లు అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులకు డిమాండ్ చేయడం జరిగింది. అయినా వాళ్ళందరూ పెడచెవిన పెట్టి రెడ్డిలకే కేటాయించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీలో మేము కల్పించిన అవేర్నెస్, మేము చేసిన చైతన్యానికి చాలామంది బీసీ ముద్దుబిడ్డలు ఈరోజు మహబూబ్నగర్ లోక్సభ పరిధిలో బరిలో నిలిచిండ్రు. వాళ్ళందరికీ మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. మహబూబ్నగర్ పరిధిలో అత్యధిక జనాభా కలిగిన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మేము ఈసారి బీసీ సమాజ్ మద్దతు తెలుపుతుంది. అతనికి మేము మద్దతుగా ఏ నియోజకవర్గాల్లో మాకున్న కమిటీల ద్వారా అతన్ని గెలిపించేందుకు ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఉన్న అంటే దాదాపు ఒక ఐదు నుంచి పది వరకు పది మంది మెంబర్ల వరకు ఇండిపెండెంట్గా పోటీ చేసినారు. మీరు ఐడెంటిఫికేషన్ ఎట్లా చేస్తారు? ఎవరిని సపరేట్గా వారిని గెలిపించడానికి మీరు కార్యాచరణ పూనుకుంటారు?
మేము ఒకటేనా, మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో అత్యధిక జనాభా ఏ సామాజిక వర్గానికి చెందిన వారు బరిలో ఉన్నారు, ఈ మహబూబ్నగర్ పరిధిలో ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉంది అనే ఐడెంటిఫికేషన్ చేసినాం ఆల్రెడీ. దాని మీద వాళ్ళకున్న కుల సంఘాలతో, మాకున్న కమిటీలతో, మాకున్న కుల సంఘాలతో అందరితో చర్చించి మేము ముందరికెళ్తాం.
ఇప్పుడు ప్రధాన పార్టీలలో బీసీలకు ఎందుకు టికెట్ ఇవ్వలేదు? గతంలో చూస్తే ఇద్దరు మాత్రమే మనం పార్లమెంట్ సభ్యులుగా గెలిచినారు, విఠలరావు తర్వాత మల్లికార్జున్ తదితరులు. కానీ నెక్స్ట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బీసీలకు ఎందుకు టికెట్ రావడం లేదు? ఈసారి కూడా అదే జరిగింది. ఎందుకు దీన్ని ఏ విధంగా మనం చూడొచ్చు?
ప్రధాన రాజకీయ పార్టీలన్నీ బీసీలను ఓటు బ్యాంకు యంత్రాలుగా మాత్రమే వాడుకుంటున్నారు తప్ప బీసీలకు ఇవ్వాలనే తాపత్రయం ఏ ప్రధాన మూడు పార్టీలకు మాత్రం కనిపించలేదు. మేము గత అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా బీసీలకు ఇవ్వాలి, ఇక్కడ అత్యధిక జనాభా ఉంది, అత్యధిక జనాభా కలిగిన సామాజిక వర్గానికి కేటాయించాలని మేము పలుమార్లు డిమాండ్ చేసినా అన్ని పార్టీలు విస్మరించినట్లే కనిపించినాయి, విస్మరించాయి కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకునేదంటే భారతీయ జనతా పార్టీ ఒక్కటి మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో మేము అత్యధిక సీట్లు కేటాయించినట్లు కేటాయించారు. అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించారు. అయినా రాష్ట్రానికి జిల్లాకు వచ్చేసరికి మాత్రం భారతీయ జనతా పార్టీలో చాలా వ్యత్యాసం కనిపించింది. ఉదాహరణకు చూసుకుంటే గద్వాల నియోజకవర్గంలో సరిత కాంగ్రెస్ పార్టీ నుంచి సరిత కురువ సామాజిక చెందిన వ్యక్తికి అక్కడ కేటాయించడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో జాతీయ ఉపాధ్యక్షుల హోదాలో అక్కడ గతంలో మాజీ ఎమ్మెల్యే హోదాలో డీకే గారు బరిలో ఉంటారని అందరూ అనుకున్నారు. అక్కడ ఉన్న పరిస్థితులకు అనుకూలంగా అక్కడ భారతీయ జనతా పార్టీ మూడో ప్లేస్కి వస్తుందని సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ బేస్ చేసుకొని ఆమె పోటీ నుంచి తప్పుకొని బీసీకి కేటాయిస్తున్నట్లు ఒక కొత్త నాటకం తెరలేపారు. అక్కడ లేపి మామూలుగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి అక్కడ సీటు ఇచ్చి బీసీల మధ్య బీసీలకు కొట్లాట పెట్టి అక్కడ వాళ్ళ అల్లుని గెలుపులో కీలక పాత్ర పోషించింది డీకే అరుణ గారు. ఎందుకొరకంటే అక్కడ నువ్వు ఏ నియోజకవర్గంలో ఎవరైనా కూడా ఇది క్లియర్గా, ఎందుకంటే అక్కడ డిపాజిట్ రాలేదంటే భారతీయ జనతా పార్టీ ఎంతవరకు అక్కడ పనిచేసింది అనేది క్లియర్. వాళ్ళు వర్క్ చేస్తే డిపాజిట్ రాని పరిస్థితి అయితే ఉండదు. దాన్ని ఇంటర్నల్గా వీళ్ళతో ఉన్న ప్రధాన పార్టీలో బీజేపీలో ఉన్న చాలామంది వాళ్ళ అల్లుని కొరకు, మన కృష్ణమోహన్ రెడ్డి గారి కొరకు బీఆర్ఎస్ పార్టీలో చేరి డైరెక్ట్గా అక్కడికి మద్దతు తెలిపి అతన్ని గెలిపించింది. ఎందుకంటే అక్కడ వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలి, వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళే గద్వాల నియోజకవర్గంలో ఉండాలి. వేరే వాళ్ళకు వస్తే మళ్ళీ అక్కడ బీసీ బిడ్డ గెలిస్తే మళ్ళీ భవిష్యత్తులో మాకు ప్రశ్నార్థకం అవుతుంది, మా ఉనికి పోతుంది అనే ఉద్దేశంతో అక్కడ ఏ విధంగా అయితే డ్రామా ప్లే చేసి అక్కడ బీసీ అభ్యర్థి ఓటమికి గురి చేసిన డీకేఆర్నకు మహబూబ్నగర్లో కూడా సేమ్ అదే గతి పడుతుంది. ఎందుకొరకంటే ఇక్కడ ఎక్కువ జనాభా బీసీ జనాభా, గద్వాల తరహా రాజకీయాలు మహబూబ్నగర్లో చెల్లవు. ఎందుకంటే ఇక్కడ బీసీలు చాలా అవేర్నెస్గా ఉన్నారు. ఇక్కడ మేము ఆల్రెడీ ఇక్కడ అవేర్నెస్ కల్పించే దిశగా మేము చాలా రోజులుగా ఇక్కడ మేము ప్రయత్నాలు చేసినాం. కాబట్టి మమ్మల్ని విభజించి పాలించాలనే చూస్తే మాత్రం ఇక్కడ డీకేఆర్నకు ఓటమి తప్పదు.
ఇది బీసీలను విస్మరించి ఏ పార్టీ అయితే ముందుకెళ్తుందో ఆ పార్టీని ఓడిస్తామని తెలియజేస్తున్నారు. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.